Who is God? ఆ దేవుడు ఎట్లా ఉన్నారు చెప్పండి? ఒక్క రూపం, ఒక్క కాలు, ఒక్క చెయ్యి ఉందా అండి? రెండు చేతులు ఉన్నాయా? ఒక తల ఉన్నదా? అనేక బాహూదర వక్త్ర నేత్రం. ఎంత చక్కని వర్ణన. అనేక బాహూదర వక్త్ర నేత్రం. పశ్యామి త్వాం సర్వతోనంత రూపం నాంతం న మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప. అర్జునుడి స్తోత్రం. ఓ పరమాత్మ, నీకు ఒక తల కాదు, ఒక రెండు కాళ్ళు కాదు, రెండు చేతులు కాదు, ఓ రామా, లెక్కలేనిటువంటిది. సరే, భగవంతుని యొక్క స్వరూపం ఇట్లా ఉంటే మానవుడు ఒక చిన్న స్వరూపాన్ని అక్కడ గుళ్ళో పెట్టుకుని ధ్యానం చేస్తున్నాడంటే వాడి భక్తి అంతవరకు ఉన్నది, వాడి మనస్సు యొక్క విశాలత్వం అంతవరకే ఉన్నది. అది సరే, ఎక్కడ చెప్పండి? ఎక్కడో వైకుంఠం కైలాసం అని చెప్పి మనం అనుకుంటున్నాం, మన హృదయంలో లేదా చెప్పండి? భగవద్గీతలో ఏం ప్రమాణం? సర్వస్య చాహం హృది, అందరి యొక్క హృదయంలో నేను దాగి ఉన్నానని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్త స్మృతిర్జ్ఞానమపోహనంచ. అంతటా అణు అణువులో వ్యాపించింది. Correct definition of God. ఇది కనుక తెలుసుకుంటే ఇక పాపం చేయడండి. నువ్వు చేస్తాడు. ఇప్పుడేమో లిమిటెడ్ గా దేవుడేమో నాలుగు గోడల మధ్య ఉన్నాడని చెప్పి అనుకుంటున్నాడు కాబట్టి బయటంతా వాడు ఇష్టం వచ్చినట్టు అధర్మం చేస్తున్నాడు. అంతటా ఉన్నాడంటే ఎట్లా పాపం చేస్తాడు? శాస్త్రంలో ఏం చెప్పినారు తెలుసండి? ఏకోహమస్మీతి చ మన్యసే త్వం, నేను ఒక్కనే ఉన్నాను, ఎవరు చూడటం లేదు అని నువ్వు పాపం చేస్తున్నావు కదా. రామ రామ, ఎంత తెలివి తక్కువవాడయ్యా. నీ హృదయంలోనే ఒక ఆయన జాగ్రత్తగా పరిశీలిస్తున్నాడు నీ కథ అంతా అంటున్నా. ఏకోహమస్మీతి చ మన్యసే త్వం న హృచ్చయం వేత్సి కవిం పురాణం. ఆ హృదయంలో దాగి ఉండిన శాశ్వతమైన వస్తువుని మీరు తెలుసుకోవటం లేదు. వారు జాగ్రత్తగా నోట్ చేసుకుంటున్నారు. నీవు చేసే పుణ్యం, నీవు చేసే పాపం రికార్డు చేసుకుంటున్నారు వారు అని చెప్తున్నారు శాస్త్రం. ఏకోహమస్మీతి చ మన్యసే త్వం, నేను ఒక్కనే ఉన్నాను, నేను చేసే పనులు ఎవరూ చూడటం లేదు, నేను ఏకాంతంగా ఉన్నానని మీరు అనుకుంటే శుద్ధ తప్పు అది. నీ హృదయంలో ఉండేవాడిని ఎందుకు మర్చిపోతావు నీవు? నవృక్షయం వేత్సి కవిం పురాణం యో వేదిత. వారు వేదిత అంటే తెలుసుకునేటువంటి వారు. పుణ్యము పాపము ఏదేది వీరు చేస్తున్నాడో వాటిని బాగా తెలుసుకుంటున్నారు. యో వేదిత కర్మణ పాతకస్య తస్యాంతికే త్వం వృజినం కరోషి. యో వేదిత కర్మణ, ఆ కర్మను చక్కగా తెలుసుకునేటువంటి మహానుభావుడు నీలో ఉంటే నువ్వు ఎట్లా పాపం చేయగలవు? కనుక ఏకాంతంగా ఉన్నానని ఎవరు అనుకోవద్దండి. మనలోనే విట్నెస్, సాక్షిగా ఉండి అంత రికార్డు చేసుకుంటున్నారు, టేప్ రికార్డు. మానవుడు పుణ్యం చేసినా పాపం చేసినా అంత రికార్డు చేసి దాని ఫలితం తర్వాత ఇస్తారండి. అందుచేత ఎవరు కూడా పాపము, దుర్మార్గము, దుష్టత్వము, అధర్మము, అవినీతి దీనిలో పాల్గొనకూడదండి.